హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. ఈరోజు వీడియోలో తుఫాను కంటే వేగంగా కూడా మీరు కోరుకునే వ్యక్తి మీ సొంతం అవ్వాలి అంటే ఈ చిన్న పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అది కూడా ఇరవై నాలుగు గంటల్లో ఆ వ్యక్తి నుంచి ఫోన్ కాల్ అయినా మెసేజ్ అయినా ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. మనిషి రాకపోయినా సరే అతని దగ్గర నుంచి గ్రీన్ సిగ్నల్ అన్నదైతే తప్పకుండా వచ్చి తీరుతుంది. ఒక రిలేషన్లో స్టార్టింగ్ అయితే బాగానే ఉంటారు, కలిసిమెలిసి సంతోషంగా ఒకరిని ఒకరు విడిచి ఉండలేనంతగా ఉంటారు. ఒకరంటే ఒకరికి ప్రాణం, వారే తమ ప్రపంచం అన్నట్టుగా బతికేస్తుంటారు. కొంతకాలం గడిచిపోయాక ఏవేవో చిన్న చిన్న మనస్పర్ధలు, చిన్న చిన్న మాటలు, గొడవల కారణంగా ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు దూరంగా ఉంటారు. ఆ రిలేషన్ లవ్ రిలేషన్ అయినా భార్యాభర్తలు అయినా ఎవరైనా కావచ్చు. మేము స్టార్టింగ్లో బాగానే ఉన్నాం, ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం, ప్రేమ, ఒకరికి ఒకరు ప్రాణం. కానీ కొన్ని కొన్ని మిస్టేక్స్ ఎప్పుడైతే జరిగాయో ఆ మిస్టేక్స్ వల్ల ఆ వ్యక్తి నాకు దూరంగా ఉంటున్నారు. వాళ్ళు నేను లేకుండా ఉండగలుగుతున్నారు, కానీ నేను మాత్రం ఆ వ్యక్తి లేకుండా ఉండలేకపోతున్నాను. ఆ వ్యక్తి నాకు మళ్ళీ కావాలి, తనతో మాట్లాడాలి, తను లేకపోతే నేను బతకలేను, మళ్ళీ తనతో మాట్లాడాలి, తనతో కలిసిమెలిసి ఉండాలి అని ఎవరైతే నిజంగా ప్రేమించి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటారో, సిన్సియర్గా లవ్ చేసి వాళ్ళు కావాలని ప్రేమతో ఎవరైతే కోరుకుంటూ ఉంటారో వాళ్ళతో కలిసి జీవించాలి, కలిసి లైఫ్ పంచుకోవాలి అని ఎవరైతే కోరుకుంటూ ఉంటారో అలాంటి వారు ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం అయితే తప్పకుండా చేసుకోండి. అలా చేశారు అంటే గనుక తెల్లవారేసరికి ఆ వ్యక్తి దగ్గర నుండి మెసేజ్ కానీ కాల్ కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. ఎందుకంటే ఒక రిలేషన్ బ్రేకప్ అయినప్పుడు అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళ మానసిక పరిస్థితి చాలా వీక్గా అయిపోయి చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆ నిర్ణయాలు కూడా ఎలా ఉంటాయి అంటే మరి కొట్టటమో చంపటమో ఇలా ఉండవు, మానసికంగా హింసించి చంపేయటం, వాళ్ళకు ప్రశాంతత లేకుండా చెయ్యటం. ఒక మనిషిని మానసికంగా ఎలా చంపాలి అన్న దాంట్లో డిగ్రీ పట్టా పుచ్చుకుంటారండి. ఈ సమయంలో బ్రేకప్ అయిన సమయంలో ఎదుటి వాళ్ళను ఎలా మానసికంగా చావదొబ్బాలి అన్న దాంట్లో మానసికంగా చంపటంలో డిగ్రీ పట్టా అయితే పుచ్చుకుంటారండి ఇలాంటి వాళ్ళు.
అవి ఎలా ఉంటాయంటే నెంబర్ బ్లాక్ చేయటం, వాట్సాప్ బ్లాక్ చేయటం, వాట్సాప్లోకి రాకుండా ఏడిపించటం, మనిషి కంటికి కనబడకుండా లాస్ట్ సీన్ తీసేయటం, ఆ బ్లూ టిక్స్ ఆపేయటం, ఇలా ఎన్ని చెయ్యాలో అన్నీ కూడా చేసేస్తారు. ఎంత ఏడిపించాలో అంతా కూడా ఏడిపించేస్తారు ఎదుటి వ్యక్తిని. ఎదుటి వ్యక్తిని అంటే మానసికంగా ఒక మనిషి ఎలా చంపాలో వాళ్ళకు బాగా తెలుసు అన్నమాట. అలా వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు మానసికంగా హింసించేస్తారు. శరీరానికి గాయం చేస్తే కొంత కాలానికి ఆ తగ్గిపోయి నయం అవుతుందేమో కానీ మనసుకు చేసిన గాయం అంత ఈజీగా నయం అవదండి. అందులోనూ కూడా గుండెకు గాయాన్ని చేయటం అన్నది మనకు నచ్చిన వాళ్ళు మాత్రమే చెయ్యగలరు. వాళ్ళు గుండెకు గాయాన్ని చేసినట్టు ఇంకెవ్వరూ చేయలేరండి. ప్రేమిస్తే ఎంతగా ప్రాణమైతే ఇస్తారో పగబడితే అంతకు రెట్టింపు పగని రుచి చూపిస్తారు. అంతలా టార్చర్ చేస్తారు. ప్రేమను భరించటం కష్టం అనుకున్న ఒక సమయంలో అనుకుంటే ఈ పగను భరించటం ఇంకా కష్టమని అనిపిస్తుంది ఇలాంటి సందర్భాల్లో. వారు కొట్టే దెబ్బలకి ప్రతి క్షణం కూడా చచ్చిపోవాలన్నమాట, అలా ఉంటుంది. అంతగా పెయిన్గా ఉంటుంది వారి ప్రవర్తన. వాళ్ళకు తెలుసు ఎక్కడ కొట్టాలో, వాళ్ళకు తెలుసు, అక్కడే కొట్టి చూపిస్తారు కూడా. ఎలాంటి ఇలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు కొన్నిసార్లు ఆ వ్యక్తి దగ్గర నుంచి ఎంత ప్రేమనైతే చూస్తామో రెట్టింపు పగను కూడా రుచి చూపిస్తారు, రుచి చూడాల్సి వస్తుంది కూడా వారి దగ్గర నుంచి. ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఖచ్చితంగా ఇలానే ఉన్నారండి ప్రతి ఒక్కరూ కూడా. అర్థం చేసుకుందాం, చిన్న మాట పట్టింపే కదా, నా మనిషే కదా, మాట్లాడేద్దాం, కలుసుకుందాం అన్నది చాలా తక్కువ. వెంటనే రియాక్ట్ అయిపోతారు. రియాక్ట్ అవ్వటం అంటే ఎలా, మొబైల్ మీద ఫోన్లో చూపిస్తారు వెంటనే రియాక్షన్, బ్లాక్ చేసి పడేయటం, లాస్ట్ సీను తీసి పడేయటం, బ్లూటిక్స్ తీసేయటం, వాళ్లను ఏడిపించటం, ఒక మానసిక ఆనందం పొందుతున్నారు. ఇంతవరకు ప్రేమను చూపించిన వ్యక్తి అలా పగను చూపిస్తే తట్టుకోవటం మనకు ఎలా ఉంటుందంటే కరెంటు షాక్ కొట్టిన కాకిలా గిలగిలా కొట్టేసుకుంటాం, అంతలా కొట్టుకుంటాం, కొట్టుకునేలా చేస్తారు. అలా ఉంటుంది వారి ప్రవర్తన. కానీ మనం వారి మీదున్న ప్రేమతో అన్నీ భరిస్తాం. మనకు కూడా తెలుసు అలా మనసు మీద దెబ్బ కొట్టటం ఎలా అనేది మనకు కూడా తెలుసు, కొట్టవచ్చు. కానీ మనం అలా మనసు మీద దెబ్బ కొట్టం, నొప్పించం, గాయపరచం. మనకు ఆ మనిషి కావాలి, వారితో జీవితం కావాలి.
వారితో జీవితాంతం కలిసి ఉండాలి అనుకుంటున్నాం కాబట్టి అలా చేసి వాళ్ళను బాధ పెట్టలేం. అందుకే మనం వాళ్లకు తగ్గుతున్నాం, లొంగుతున్నాం, శిక్ష అనుభవిస్తున్నాం అంటే వారి మీదున్న ప్రేమ కారణంగా ఇలా చేయగలుగుతున్నాం, భరించగలుగుతున్నాం అన్నింటినీ కూడా. మీ ప్రేమ వారికి అర్థం కావాలన్నా, అలా మానసికంగా మిమ్మల్ని వాళ్ళు టార్చర్ పెట్టడం తగ్గించి ఎక్కడున్నా మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి అన్నా, మీ విలువను అర్థం చేసుకోవాలి అన్నా, మీ ప్రేమను అర్థం చేసుకుని మీ దగ్గరకు పరుగు పరుగున రావాలి అన్నా మీరు చేయాల్సిందల్లా రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పరిహారాన్ని అయితే ఖచ్చితంగా చేసి తీరాలండి. రాత్రి భోంచేశాక, అన్నం అంతా తినేశాక, అన్ని పనులు ముగించుకున్నాక, ఇక ఏ పనులు లేవు, ఇక ఒక్కసారి పడుకుంటే మేము పైకి లేవము అన్న సమయంలో, ఇక పడుకుంటాం, వేరే పని ఏది ముట్టుకోం అనుకున్నప్పుడు మాత్రమే ఈ పని చెయ్యండి. ఒక వైట్ పేపర్ని తీసుకోండి, ఒక తెల్ల కాగితాన్ని. దాని మీద రాతలు, గీతలు, మచ్చలు, మరకలు ఏవి ఉండకూడదు. క్లీన్గా, క్లియర్గా ఉండాలి. క్లియర్గా ఉన్న, నీట్గా ఉన్న వైట్ పేపర్ తీసుకోవాలి. ఆ పేపర్ మీద ఇలా రాయండి: ఓం వాసుదేవాయ ఓం ఫట్ కురుకురు స్వాహ. ఓం వాసుదేవాయ ఓం ఫట్ కురుకురు స్వాహ. ఓం వాసుదేవాయ ఓం ఫట్ కురుకురు స్వాహ. ఈ నెంబర్ని స్క్రీన్ మీద ఇస్తాను, నోట్ చేసుకుని జాగ్రత్తగా రాసుకోండి. ఇలా ఆ వైట్ పేపర్ మీద రాయండి. అంటే ఇన్నాళ్లుగా ఆ వ్యక్తి మాట్లాడకుండా ఉన్నారు కదా, దానికి ఏదైతే అడ్డుకట్ట ఆనకట్టలా అడ్డుపడుతున్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ఆ వ్యక్తి నాతో మాట్లాడాలి, తిరిగి నన్ను కలుసుకోవాలి, ఆ వ్యక్తి నా సొంతం అవ్వాలి, నా వశం అవ్వాలి అని అన్నట్టు ఇక్కడ అర్థం అన్నమాట. ఇలా రాశాక ఈ పేపర్ని మడత పెట్టేసి దిండు కింద పెట్టుకుని పడుకోవాలి. అలా దిండు కింద పెట్టుకునే ముందు పేపర్ని ఒక్కసారి చేతిలోకి తీసుకొని, చేతిలో పట్టుకొని, మా మధ్య ఉన్న మనస్పర్ధలు త్వరగా తొలగాలి, మా మధ్య ఉన్న దూరం తొలగాలి, ఆ వ్యక్తికి నా మీదున్న కోపం అంతా కొవ్వొత్తిలా కరిగిపోవాలి, మళ్ళీ నా దగ్గరకు రావాలి, మేమిద్దరూ ఒక్కటవ్వాలి అని మనసులో అనుకుని అప్పుడు ఆ పేపర్ని దిండు కింద పెట్టుకుని పడుకోవాలి. దీనిని నమ్మకంతో రహస్యంగా మాత్రమే చెయ్యాలి. అది ఎవరికి చెప్పకుండా రహస్యంగా చెయ్యండి, ఎవరితోనూ అస్సలు చెప్పకూడదు. అలాగే నమ్మకం లేకుండా చేస్తే గనుక మీకు ఎలాంటి రిజల్ట్ అన్నది కూడా ఉండదు. ఇక ఉదయం లేచిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే దిండు కింద ఉన్న ఆ పేపర్ను తీసుకొని సింక్ దగ్గరకు వెళ్ళి ఆ పేపర్ను అగ్గిపుల్లతో వెలిగించి కాల్చేసేయండి. అంటే పేపర్ కాబట్టి ఈజీగా కాలిపోతుంది. అలా కాల్చి బూడిద చేసేసి ఇంకా సింకులో పడ్డ ఆ బూడిదను నీళ్లు పోసేయండి దాని మీద, అది ఇంకా సింకులోకి వెళ్ళిపోతుంది. లేదా కొంతమందికి సింకులు లేకపోతే ఉంటాయి, కానీ ఎవరికైనా లేని సమయంలో బయట ఎక్కడైనా మీరు కాళ్ళు కడుక్కునే ప్లేస్ కావచ్చు, ఒక ట్యాప్ ఉంటుంది అక్కడ కానీ ఇలా కాల్చేసి నీళ్లు పోసేయండి ఆ బూడిద మీద. ఎందుకంటే ఆ బూడిదను ఎవరు తొక్కకూడదు, ఎవరు చూడకూడదు కాబట్టి. ఇలా ఈ రహస్య పరిహారం అన్నది రహస్యంగా రాత్రి మాత్రమే పడుకోబోయే ముందు చెయ్యాలి. అది ఏ రోజైనా మీరు మొదలుపెట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా కాల్చే పరిహారాలకైతే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఇలా చేయటం వలన ఆ వ్యక్తి మారిపోయి మన గురించి మంచిగా ఆలోచించటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఆ వ్యక్తిలో ఉన్న కోపం, నెగిటివిటీ అన్నీ పోయి, సరే జరిగిందేదో జరిగిపోయిందిలే అనుకుని మనల్ని అర్థం చేసుకుని ఆలోచించటానికి ఈ పరిహారం అన్నది బాగా పనిచేస్తుందన్నమాట. ఎందుకంటే మాటలు వినే స్టేజ్ కాస్త దాటిపోయి ఉంటారు వాళ్ళు అప్పటికే. నేను మాట్లాడను, నీ చావు నువ్వు చావు అన్న ధోరణిలో ఉన్నప్పుడు మాటలు పని చెయ్యవు కాబట్టి ఇలాంటి పరిహారాలతో వారిని మనసంతం చేసుకోవచ్చన్నమాట. నీకు నాకు తెగిపోయింది, ఇక నీకు నాకు ఈ జన్మకు ఇంతే అని వాళ్ళ మాటలో ఈ మాటలు ఏవైతే ఉంటాయో వాళ్ళు సిన్సియర్గా ప్రేమించి ఉన్న మనం ఆ మాటల్ని తీసుకోలేం. ఆ మాటలు డైజెస్ట్ కావు మనకి, మనం భరించలేం, తట్టుకోలేం. అలాంటి వారిని మర్చిపోలేరు కాబట్టి ఎక్కువగా ఇలాంటి పరిహారాలతో మీ బంధాన్ని మీరు తిరిగి మీ దగ్గరకు తెచ్చేసుకోండి. దీని వలన ఎవరికి ఎలాంటి హాని లేదు కాబట్టి నిర్భయంగా చేసుకోవచ్చు. అయితే ఇలాంటి పరిహారాలు మంచికి మాత్రమే చేసుకోవాలని గుర్తుపెట్టుకోండి. మనకు బాగా ఇష్టమైన వాళ్ళు అలా మాట్లాడేసరికి చాలామంది డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతూ ఉంటారండి. వారి బాధ అసలు చూడలేం. ఆ బాధ చెప్పటానికి కాదు, అనుభవిస్తేనే అర్థమవుతుంది. కొన్ని మన జీవితాల్లో కోట్లు పెట్టినా కొనలేనటువంటివి కొన్ని మాత్రమే ఉంటాయండి. అలాంటి వాటిల్లో ఈ ప్రేమ కూడా ఒకటి. కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఈ ప్రేమను కొనలేము. ఆ విలువ తెలిసిన వాళ్ళకే అర్థమవుతుంది. దానిలో ఉన్న బాధ కూడా పడేవారికి మాత్రమే అర్థమవుతుంది. ఇక మీరు ఇలా పేపర్ కాల్చేశాక ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుందండి. అంటే పదిహేను రోజులు వెయిట్ చేయాలి. ఎందుకంటే ఈ పరిహారం చేశాక వాళ్ళల్లో మార్పు రావటానికి కొద్దిగా టైం అన్నది పడుతుంది. అంటే కొంతమంది మొండిగా ఉంటారు, కొంతమందికి అందం, డబ్బు ఎక్కడ ఉంటుందో అక్కడ అహంకారం, టెక్కు కూడా ఎక్కువ పాలల్లో ఉంటాయి. అవి కరగాలన్నా, వాళ్ళ కిందికి దిగి రావాలన్నా కొంత సమయం అయితే తప్పకుండా పడుతుంది. ఆల్మోస్ట్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఒక్కసారి పరిహారం చేయగానే ఇరవై నాలుగు గంటల్లోనే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా చాలా మొండిగా ఉన్నారు, మొండి పరిస్థితులు అన్నప్పుడు ఒక పదిహేను రోజులు వెయిట్ చేయండి. ఆ వ్యక్తి మెసేజ్, కాలు వస్తుందేమోని. ఎందుకంటే మనుషులు ఒక్కొక్కసారి చాలా దూరంలో ఉంటారు, రాలేకపోవచ్చు. ఆ మెసేజ్ కాలైనా రావాలిగా, అంతవరకైనా ఎదురు చూడండి. అలా లేదు అన్నప్పుడు పదహై పదిహేను రోజులు ఎదురు చూసి మళ్ళీ తర్వాత ఇదే పరిహారాన్ని చెయ్యండి మీరు. ఎందుకంటే మీ పరిహారానికి ఇంకా చాలా బలం చేకూరుతుంది, స్ట్రాంగ్ అవుతుంది, ఇంకా ఫాస్ట్గా పని జరగటానికి అన్నది చాలా యూజ్ అవుతుంది. మీరు అలా కనుక చేశారంటే ఖచ్చితంగా మీరు కోరుకున్న వాళ్ళు, మీరు ఇష్టపడ్డ వాళ్ళు, వారు లేకపోతే నేను బ్రతకలేను అనుకున్న వాళ్ళు తప్పకుండా వచ్చి మీ సొంతం అవుతారు. తుఫాను కంటే వేగంగా కూడా వచ్చి ఇరవై నాలుగు గంటల్లో వచ్చి మీ దగ్గరకు చేరుతారు. కొన్ని మొండి పరిస్థితులు ఉన్నప్పుడు కొద్దిగా టైం తీసుకుంటుంది, కొద్దిగా వెయిట్ చేయండి, ఓపిక పట్టండి. ఇది ఏ రోజైనా చెయ్యొచ్చు, కానీ రాత్రి పడుకునే ముందు మాత్రమే ఈ పరిహారం అన్నది చెయ్యాలని గుర్తుంచుకోండి. ఇక ఈ పరిహారం అయితే చాలా మందికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఇలా బ్రేకప్లో ఉండో లేదా ఒకరికొకరు భార్యాభర్తలైనా దూరంగా ఉండో బాధపడుతూ ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఇద్దరిని కలిపిన పుణ్యం మీకైతే వస్తుంది కదా. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.